పారదర్శకత, జవాబుదారీతనం, సంఘాల అభివృద్ధి వంటి కార్యక్రమాలు సభ్యులకు తెలిపేందుకు ఈనారీ సిఆర్పీలు వివిధ సేవలు అందించాలని సర్ప్ సహాయ ప్రాజెక్టు అధికారి టి ధనంజయ రెడ్డి తెలిపారు. మంగళవారం నారాయణవనం మండల సమాఖ్య సమావేశ మందిరంలో ఈ నారీలు సిఆర్పీలు పనిచేసే విధానం మీద రెండవ బ్యాచ్ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో సర్ప్ సహాయ ప్రాజెక్టు అధికారి మాట్లాడుతూ ఈ నారీలు ప్రతి 10 సంఘాలకు ఒకరిని నియమించడం జరిగిందన్నారు. 25 సంఘాలు దాటిన వివోలలో 10 సంఘాలకు ఇక ఈనారి జీవనోపాధులకు సంబంధించి ఇద్దరు సిఆర్పీలను నియమించడం జరిగిందన్నారు. ఒక సిఆర్పి వ్యవసాయ జీవనోపాధులు, రెండవ సిఆర్పి వ్యవసాయేతర జీవనోపాధులపై అవగాహన కల్పించవలసి ఉంటుందని తెలిపారు. శిక్షణ పొందిన వారు వారికి కేటాయించిన సంఘాల మీటింగులు హాజరుపరడం, సంఘాల పుస్తకాలు రాయడం, సంఘం సమావేశాలు ఆర్థిక లావాదేవీలు అనుబంధం 2లో రాసి వివోఏలకు సమర్పించి వారి చేత లైవ్ మీటింగ్స్ డేటా అప్డేట్ చేయించాలని అన్నారు.